ప్రొఫెసర్ గారు, మీకు ప్రశ్న. నా పేరు శివప్రసాద్, Bharatavarsha నుంచి. ప్రశ్న కాదు, ఒక చిన్న ఒపీనియన్ లాగా. ఇక్కడ సనాతన అనే పేరుతో అమోఘ్ దేశపతి గారు ఒక మంచి కాంక్లేవ్ని నిర్వహిస్తూ ఉన్నారు, అద్భుతంగా సాగుతూ ఉంది. అయితే ఇటీవల ఆ మధ్య ఒక జర్నలిస్టు తనకు అన్యాయం జరిగిందని చెప్పి వాళ్లకు సంబంధించినటువంటి ఒక వ్యక్తులతో కూడినటువంటి ఒక సమావేశం ఏర్పాటు చేస్తే అందులో ఒకరు, ఉదాహరణకి ఇంకా అంటే హిపోక్రసీ లేకుండా మాట్లాడాలి అంటే లెఫ్ట్ వింగ్ జర్నలిస్ట్ అయినటువంటి తులసి చందు గారి యొక్క మీటింగ్లో అక్కడ ఒక రేషనల్ థింకింగ్ చేసినటువంటి ఒక స్వామి అనే పేరు ఉన్న వ్యక్తి ఒక క్వశ్చన్ రైజ్ చేశారు రేషనల్గా. అంటే మీరు ఎప్పుడు చూసినా మోదీ మోదీ అని పడతారు, ఎందుకు ఆ ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి నేతల్ని క్వశ్చన్ చేయరు అని చెప్పేసి ఆయన అడగంగానే విత్ ఇన్ సెకండ్స్లో అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఆయన అక్కడి నుంచి వెళ్ళగొట్టారు. ఇప్పుడు ఇది సనాతన అనే పేరుతో ఇంతమంది, ఉదాహరణకి రైట్ వింగే అనుకుందాం, అందరము ఒకటే, కాకపోతే రైట్ వింగ్ ఏర్పాటు చేసినటువంటి ఈ ఎంత మంచి వేదిక మీద మీ మీద ఒక ముద్ర ఉంటుంది, మీరు మేధావి, ఎంతోమందికి ఎన్నో విషయాలు చెప్తూ ఉంటారు, బట్ మీరు లెఫ్ట్ వింగ్కి సంబంధించిన వ్యక్తి అయినను ఇంతటి ఆదరణ అభిమానము మీకు కలుగుతున్నప్పుడు, అలాంటి పరిస్థితులను చూసి ఇలాంటి పరిస్థితుల్ని మీరు సొంతంగా అనుభవిస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది? అలాగే లెఫ్ట్ వింగ్ జర్నలిస్టులకి కూడా ఒక విన్నపం మీ నుంచి వెళ్తే బాగుంటుంది. అందులో కూడా జాతీయవాదుల్ని కూడా ఇన్వాల్వ్ చేసి మా ఆలోచనల్ని కూడా పంచుకునే వెసులుబాటుని కల్పిస్తే అది నిజమైన సమానత్వంగా మేము భావిస్తాం.
మీ ఇక్కడ లేని వ్యక్తుల గురించి నేను మాట్లాడడం సంస్కారం అనిపించుకోదు. కానీ మీరు అడిగిన ప్రశ్నలో మీకు తెలియదు. మీరు ముందుగా సుధాకర్ గారు ఏమని మొదలుపెట్టారు? రాకా సుధాకర్ నా విద్యార్థి, చాలామందికి తెలియదు. ఆయనే చెప్పాడు, ఆయన యూట్యూబ్ ఛానల్ పెట్టమని ఎన్నిసార్లు ఎంబడిపడ్డానో నాకే తెలుసు. ఒక్కసారి కాదు, అనేక సార్లు ఎంబడిపడితే పెట్టాడు. మామూలుగా పెట్టలే, పెట్టిన తర్వాత బాగా నడుస్తుంది, అదే వేరే విషయం. ఆయనతో పెట్టించడానికి నాకు చాలా కష్టమైంది. నాకేమవసరం ఆయన పెడితే? ఎందుకంటే పరస్పరం ఆలోచనలు సంఘర్షించనీయాలి అని నమ్మేవాడిని నేను. ఇవాళ ఇక్కడికి ఎందుకు వచ్చాను నేను? మీరు సనాతన కాంక్లేవ్ కూడా ముహూర్త బలం ప్రకారం నడవలే, అదే నా బాధ అనిపించింది. 4 గంటలకు ముహూర్తం పెడితే 5:30 స్టార్ట్ అయింది. మాది 8 నుంచి 9 మాకు పెట్టిన ముహూర్తం. నేను వేదిక 8:45కి ఎక్కిన. అందువల్ల సనాతన కాంక్లేవ్కి వచ్చే వాళ్ళు కూడా సమయానికి రాలే. అందువల్ల ఆచరణ ఎంత తేడా ఉంటుందో దీన్ని బట్టి తేడాలి. ఇక ఎంఐఎంను విమర్శించే విషయంలో నేను అందరికీ మీకన్నా ముందున్నాను. మీకు ఈ దేశంలో 95% సిబిఐ, ఈడీ, IT కేసులు ప్రతిపక్ష నేతలపైన. కానీ సిబిఐ, ఈడీ, IT ఒక్క కేసు పెట్ట నాయకుడు అసదుద్దీన్ ఓవైసీ.
మీరు చూడండి, అసదుద్దీన్ ఓవైసీ పైన సింగిల్ కేసు సిబిఐ పెట్టిందా, ఈడీ పెట్టిందా, IT పెట్టిందా? దీని ప్రకారం మనం కంక్లూజన్కి ఏం రావాలి? భారతదేశంలో అత్యంత నిజాయితీపరుడైన రాజకీయ నాయకుడు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ ఏది కేసు పెట్టలేదు కదా. మీరు మనీష్ సిసోడియా మీద ఉంది, అరవింద్ కేజ్రీవాల్ ఉంది, స్టాలిన్ పైన ఉంది, కవిత పైన ఉంది, చంద్రబాబు నాయుడు మద్దతుదారుల పైన ఉంది, జగన్ పైన ఉంది, పినరయి విజయన్ పైన ఉంది, మమతా బెనర్జీ పైన ఉంది, చిదంబరం పైన ఉంది, మాయావతి పైన ఉంది. లేని నాయకుడు ఒక్కడే ఒక్కడు అసదుద్దీన్ ఓవైసీ. ఆయనే కాదు, అక్బరుద్దీన్ మీద లేదు, ఎంఐఎం ఏ నాయకుని పైన లేదు, ఎంఐఎం మిత్రులైన వ్యాపారవేత్తల పైన కూడా ఒక్క కేసు లేదు. నేను ఇది ఒక టీవీ ఛానల్లో జీవీఎల్ నరసింహారావు అడిగాను. అంటే ఆయన ఏమన్నా వాళ్ళ దృష్టికి ఇంకా రాకపోవచ్చు అని అన్నారు. అంటే దృష్టి రాకపోయినా పోతారు కదా, మనందరికీ తెలుసు కదా. అందువల్ల మొదలు అడగాల్సింది ఏంటంటే, భారతదేశంలో అసదుద్దీన్ ఓవైసీని మించిన నిజాయితీపరుడైన రాజకీయ నాయకుడు లేడని సర్టిఫికేట్ ఇద్దామా? ఎందుకంటే ఏ కేసు లేదు కదా. ఇక అక్బరుద్దీన్ ఓవైసీ ఆయన హిందూ దేవతల పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అందరికన్నా గట్టిగా మాట్లాడింది నేను. మీలో ఎంతమంది ఇందిరా పార్క్ వెళ్ళి ధర్నా చేశారని మీద కేసు కొట్టేస్తే ఒకసారి గుండె మీద చేసుకుని చెప్పండి. అక్బరుద్దీన్ పైన కేసు కొట్టేశారా లేదా? ఆయన బహిరంగంగా మాట్లాడాడు కదా రాజ్యాంగ విరుద్ధంగా. ఆ కేసు కొట్టేస్తే అసెంబ్లీలో వాకౌట్ జరిగిందా? అసెంబ్లీలో ఒక్కరైనా వాకౌట్ చేశారా నాకు చెప్పండి? ఏ పార్టీ వాళ్ళైనా ఇందిరా పార్క్ దగ్గర ఒక 1000 మంది సమావేశమై ఖండించారా? లెఫ్ట్ వింగ్ పక్కకు పెట్టండి, రైట్ వింగ్ ఖండించిందా? లెఫ్ట్ వింగ్ పక్క పెట్టండి, వాళ్ళు ఎలా ఖండించారు? మీ భాషలో వాళ్ళు మైనారిటీలో బుజ్జగింపు రాజకీయాలు జరుపుతారు. కానీ రైట్ వింగ్ ఎందుకు జరపలేదు? రైట్ వింగ్ రిప్రజెంట్ చేసే శాసనసభలు ఎందుకు అసెంబ్లీని స్తంభింపజేయలేదు? ఎందుకు వెల్లోకి వెళ్ళలేదు? ఎందుకు వాకౌట్ చేయలేదు? ఎందుకు కేంద్ర ప్రభుత్వ సంస్థలు రంగంలోకి దిగలేదు? అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ లేదా? దీనికి సమాధానం చెప్పండి మొదలు. అందువల్ల ఇది లెఫ్ట్ రైట్ కాదు, రాజకీయాన్ని రాజకీయంగా అర్థం చేసుకోవాలి. మీరు లెఫ్టా రైటా నన్ను అడిగితే నా ఆన్సర్ నేను స్ట్రేట్ అని చెప్తాను.